డియర్ ఫ్రెండ్స్, ఇది అనంతపురం డిస్టిక్ నుంచి మహేశ్వరి గారు అడిగిన ప్రశ్నకు సమాధానం అన్నమాట. ఈ డిజైన్ అనేది పంపించారు. పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టారన్నయ్య, అసలు దీని యొక్క వ్యవహారం ఏంటో క్లారిటీగా మాకు చెప్పండి అని చెప్పి ఈ ఫోటో పంపించడమే కాకుండా ఈ ప్రశ్నకి సమాధానం అనేది కావాలన్నారు. ఇప్పుడు చూడండి, జాగ్రత్త చూడండి. ముందు అవుట్లైన్ అనేది కుట్టాలి, ఏది సిల్క్ థ్రెడ్తో కుట్టిన తర్వాత ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా ఈ డిజైన్ అనేది మీరు చక్కగా నీట్గా జూమ్ చేసి గీసుకుని నీట్గా ఒక ముక్క తీసుకుని నెక్ చుట్టూ వేసేవచ్చు. నేను ఎందుకు మీకు ఇలా చూపిస్తున్నానంటే డియర్ ఫ్రెండ్స్, గమనించండి, ఒక దీంట్లో ఒక ఇది ఉంది, ఏదంటే ఒక మెథడ్ అనేది ఉంది. ముందు ఏం చేయాలంటే మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అవుట్లైన్ అనేది కుట్టేయాలి. అవుట్లైన్ లోపల నుంచి ఒక అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే అక్కడ నుంచి చూడండి పక్కన ఒక గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ అంటే ఏంటిది, ఇది దరిదాపులు దగ్గర దగ్గర ఒక స్టోన్ లైన్ కూడా ఒక పూసలు వచ్చే గ్యాప్ అంతా అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే ఈ వర్క్ అనేది మీకు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఎక్కువ తక్కువ చేశాను, అయినప్పటికీ మీరు సరి చేసుకుని ఇలా చక్కగా కావాలంటే ఇలా నీట్గా గీసుకుని ఇలా అనేది ఒక లెవెల్లో తయారు చేసుకోండి. ఒక లెవెల్ అనేది మెయింటైన్ చేయండి. ఎలా అంటే ఈ పక్కన అనేది ఎంత గ్యాప్ రావాలి అనేది కరెక్ట్గా చూసుకోండి. చూసుకుని నీట్గా ఇలా అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పని ఉంది, ఇక్కడ హైట్ అనేది రావాలి కదా డిజైన్కి. ఆ హైట్ రావాలంటే ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించండి, చూపిస్తా. చూడండి, కాటన్ దారం తీసుకుని బీడ్స్ అనేవి వేస్తున్నాను. బీడ్స్ అంటే ఏంటి తెలుసు కదా, గాజు బీడ్స్ అనేవి, అవి హైట్ కోసం వేస్తున్నాను నేను. ఇది కంపల్సరీగా హైట్ కోసం దగ్గర దగ్గర రావాలి, వచ్చి ఇలా రౌండ్ వేస్తేనే బాగుంటుంది. ఈ దగ్గర దగ్గర అనేది కంపల్సరీగా దగ్గర దగ్గర అనేది వేయడం మాత్రం గమనించండి, 100% మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర అనేది వేస్తేనే ఈ హైట్ అనేది వస్తుంది. మీరు 3 3 బీడ్స్ వేస్తారో 4 4 బీడ్స్ వేస్తారో అది ఇక్కడ లెక్కలోకి రాదు. మీరు ఏదైనా ఒక హైట్ అనేది కావాలంటే కంపల్సరీగా ఈ రింగ్ అనేది వేయాల్సిందే. ఇక్కడ ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది చూడండి, ఇప్పుడు వర్క్ అనేది మొదలైంది. ఇక్కడ నుంచి ఇలా తీసి కరెక్ట్గా లోడింగ్ అనేది వేయాలి. ఇక్కడ చూడండి, గమనించండి, 1 2, ఈ చూడండి స్టిచ్చింగ్ చూడండి జాగ్రత్తగా, 1 2 స్ట్రైట్గా రావాలి. అంటే ఆ లోపల ఉన్న హైట్ అనేది కూడా తెస్తుంది అది వర్క్ అనేది. దాంతోపాటు ఈ లోడింగ్ కూడా నిండుగా రావాలి. 1 2 చూడండి, 1 2 1 2 ఇలా అనేది ప్రతిదీ కూడా 1 2 1 2 ఇలా 1 2 అని చెప్పి లోడింగ్స్ అనేవి అటు రెండు ఇటు రెండు కుట్లు వేసుకుంటే లోడింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ లోడింగ్ కంప్లీట్ అయినాక మీకు తెలిసిద్ది అసలు వర్క్ అనేది ఎలా అనేది వస్తుందో అనేది. చివరి దాకా సేమ్ సిచ్యువేషన్తో వెళ్ళాలి. దగ్గర దగ్గర అనేది ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా వెళ్తేనే మీకు ఫైనల్గా ఈ ఫ్లవర్ యొక్క ఆకారం అనేది తెలుస్తుంది. చూడండి, కుడుతున్నాను చూసారా, అలా కుట్టుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. Anantapuram నుంచి మహేశ్వరి గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో అనేది పూర్తిగా చేసి చూపిస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది. ఫైనల్గా ఈ ఫ్లవర్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళినప్పుడు లాస్ట్ ఎండింగ్కి సగం అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఇటు ఒకటి, ఇటు ఒకటి, రెండు. చూడండి వెనకాల ఒకటి, రెండు. ఇక్కడ చూడండి ఒకటి, రెండు. చూడండి వెనకాల వెళ్ళి ఒకటి, రెండు. ఇక్కడ చూడండి ఒకటి, రెండు. చూడండి ఒకటి, రెండు. ఇలా ప్రతిదీ కూడా అటు రెండు ఇటు రెండు అనేది కుట్లు అనేది కుడితేనే మీకు ఆ హైట్ అనేది వస్తుంది, ఆ డిజైన్ కూడా సేమ్ అనేది వస్తుంది. ముందు ఈ ఫ్లవర్ అనేది పూర్తిగా కంప్లీట్ చేద్దాం my dear friends. మగ్గం వర్క్ యాప్లో ఎన్నో రకరకాలు ట్రిక్స్తో సహా ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాయి my dear friends. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు కావాలంటే 9000844237 1కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీకు మగ్గం వర్క్ యాప్ ద్వారా 100% వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఈ చూడండి చక్కగా అనేది ఇలా నీట్గా చూసారా ఎంత నీట్గా వేస్తున్నాను నేను వర్క్ అనేది. అలాగే మీరు ముందు ఈ మెయింటెనెన్స్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది. చూడండి డైరెక్ట్గా ఏంటంటే ఫైనల్లో వచ్చేసింది వర్క్ అనేది. జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ అనేది ఫ్లవర్ అనేది కలిపేస్తున్నాను నేను. ఈ లోడింగ్ అనేది ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవడమే. ఇటు రెండు కుట్లు వేయడం, వెనకాల రెండు కుట్లు అనేవి వేయడం, ఇదే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ చూడండి జోడించేటప్పుడు ఏంటంటే నీట్గా ఏంటంటే దగ్గర దగ్గర అనేది కుట్లు వేసేస్తే మీకు జోడించినట్లు కూడా కనిపించదు, ఆ అతుకు కూడా కనిపించదు. అలా కనిపించకూడదు అంటే మీకు ఖచ్చితంగా ఏం చేయాలంటే దగ్గర దగ్గర అనేవి స్టిచ్చెస్ అనేవి వేసేయాలి. చూడండి వేసాను దగ్గర దగ్గర స్టిచ్చెస్ అనేవి వేసేసిన తర్వాత ఇప్పుడు అనేది ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూసారా. ఇక్కడ పైన వేయవచ్చు, కింద అయినా వేసుకోవచ్చు ముడి అనేది, అది పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఈ ముడి అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి జరీతో చూడండి ఇప్పుడు జరీ అనేది తీసుకున్నాను. ఈ జరీ అనేది ఒక స్టిచ్ ఇలా తీసుకున్న తర్వాత కంపల్సరీగా ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి చూడండి ఇలా ఇలా అనేది తీసుకున్న తర్వాత కుట్టు అనేది ఈ చూడండి అవుట్లైన్ అనేది కుడుతున్నాను చూసారా. జాగ్రత్తగా గమనిస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఇలా అనేది కుట్టిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ ఒక లాంగ్ అండ్ షార్ట్ అనమాట. అంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది కాదు, సల్లి టైప్లోనే అది. చూడండి మరొకటి అనేది అవుట్లైన్ కుట్టేటప్పుడు మరి చూడండి ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఈ ట్రిక్ అనేది గమనించాలి. ఇక్కడ ఏంటంటే ఒక కుట్టు అనేది ఇక్కడ వేసిన తర్వాత కరెక్ట్గా వెనక్కి లాగా సూత్తో లాగంగానే ఏం చేశానంటే ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేసా, మరొకటి ఆ మలుపులోకి వెళ్ళిన తర్వాత ఇంకో కుట్టు అనేది కరెక్ట్గా వేసా చూసారా. ఏం కానీ ఏమైంది, ఇంకోటి అనేది అవుట్లైన్ అనేది ఆనిచ్చి కుట్టా. కుట్టిన తర్వాత ఏం చేశాను మరి మరొకటి అనేది సేమ్ సిచ్యువేషన్ లోపలికి వెళ్ళి ఇలా వెనక్కి లాగి కరెక్ట్గా అనేది అలా వేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే మీకు ఒక ట్రిప్ అనేది ఇలా కరెక్ట్గా లోపలికి వేసి ఇలా లాగిన తర్వాత మరొక ట్రిప్ అనేది వేయాల్సి వచ్చింది. వర్క్ అనేది ఎలా వేయాలి అనేది మీకు తెలియాలంటే కంప్లీట్గా ఈ వర్క్ అనేది సేమ్ ఫోటోలో ఉన్నట్టుగా నిండుతనం రావాలంటే ఖచ్చితంగా ఇలా అనేది వేయండి. ఒకటి వేసారా, వేసిన తర్వాత ఇంకోటి అనేది అక్కడే వేసి ఇలా ఇలా లాగండి. చూసారా, డబుల్ లాగేటప్పటికి నీట్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మరొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది ఒకటి వేసానా, వెనక్కి ఇలా లాగాను, వేసాను కదా, ఇంకో కుట్టు వెనక్కి వేసా. వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే ఇలా వేసి ఇంకోటి అనేది ఇలా లాగా వెనక్కి. లాగంగానే ఏమైంది అది చూడండి, నీట్నెస్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మరొకసారి చూపిస్తాను చూడండి. డబల్ డబల్ వేయాలి. ఒకటి చూడండి, రెండు, చూసారా, రెండు లైన్లు అనేవి లాగాను. లాగి వెనక్కి అవుట్లైన్ అనేది వేసాను. వేసిన తర్వాత మరొకటి అనేది వెనక్కి ఇటు ఒకటి వేసా, తర్వాత రెండోది అనేది వేసా. వేసిన తర్వాత మరొకటి అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేశాను చూడండి, ఇక్కడ చూడండి, మళ్ళీ గమనించండి జాగ్రత్తగా. ఇక్కడ ఫైనల్గా రెండోది కూడా వేసేస్తున్నాను. రెండు కంపల్సరీగా ఉండాల్సిందే, రెండు లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి లాగాలి. ఇది చూడండి, వెనక్కి వేసి ఇంకో కుట్టు వేసాను చూసారా. డబల్ వేస్తేనే మీకు సేమ్ వర్క్ అనేది వస్తుంది. డబల్ చూడండి, ఇంకో కుట్టు వేసా, ఇక్కడ వేసా, మళ్ళీ వెనక్కి ఇలా లాగా సూత్తో. లాగిన తర్వాత సేమ్ అనేది ఈ డబల్ మీదే బాగుంటుందండి, డబల్ మీదే సేమ్ వర్క్ అనేది వస్తుంది. డబల్ అనేది కంపల్సరీగా మీరు వేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా వేసి వెనక్కి సల్లి లాగా లాగేయడమే. ఇది సల్లి కూడా అనవచ్చు, లాంగ్ అండ్ షార్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. వెనకాల రెండు స్టిచ్లు వేస్తే అది లాంగ్ అండ్ షార్ట్ అవుతుంది. డైరెక్ట్ ఇలా లాగేస్తే అది సల్లి అయిపోతుంది, అంతే. అర్థమైంది కదా మీకు. డబల్ అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత మీకు ఈ లుకింగ్ అనేది మీకు ఆటోమేటిక్లీ చూడండి ఎలా అయితే ఆ ఫోటోలో ఉందో సేమ్ అనేది వచ్చేస్తుంది. మీకు డబల్ వచ్చేసిన చోట వద్దు, కేవలం సింగిల్ ఉన్న చోట డబల్ చేసేయండి, ఓకేనా. ఇప్పుడు అనేది ఇక్కడ నేను ముడి అనేది వేసేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఈ డబల్ అనేది అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఆ తర్వాత మీకు అర్థమైపోద్ది వర్క్ అనేది ఎంతవరకు గ్రాండ్గా వచ్చిందో.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి. ఎందుకంటే my dear friends, ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్కులు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే. ఇది ముంబై హై క్వాలిటీ సూదులు. ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాను my dear friends. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు
కింద ఉన్న నంబర్కి WhatsApp SMS చేయండి. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి హై క్వాలిటీ సూదులు అనేవి మీకు అందజేస్తాము. ఏంటో అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఈ ఫైనల్ దాకా చూడండి ఈ వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ దాకా అయిపోయింది. ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేద్దాం ఒకసారి. సెంటర్లో ఒక గ్యాప్ అనేది ఉంది. ఆ సెంటర్లో ఆ గ్యాప్ని ఎలా కవర్ చేయాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఈ చైన్ లైన్స్ అనమాట. చైన్ స్టోన్స్ అనేవి మీటర్ వచ్చి 20 రూపాయల నుంచి మార్కెట్లో ఉంటాయి, చాలా ఉంటాయి. కాకపోతే ఇవి జుట్టు పడతాయి అన్నమాట. దయచేసి మీరు కావాలంటే జర్కన్ అనేది యూస్ చేసుకోండి. నేను ఏంటంటే ఇక్కడ ఆ ఫోటోలో ఉన్నట్టుగా సేమ్ చేసేటట్లుగా ప్రయత్నం చేస్తున్నాను అంతే. ఈ ఒక విషయం మాత్రం గమనించండి. చూడండి, ఇలా అనేది కుట్ట అనేది ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, ఈ చివర్లో ఇలా కలిపేయాలి రెండింటికి. అంటే ఈ రౌండ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఆ స్టోన్ చుట్టూ ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే కట్ చేస్తాను చూడండి. కట్ చేసిన తర్వాత ఆ తర్వాత అసలైన వర్క్ అనేది వచ్చిన తర్వాత అప్పుడు సెట్ అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది స్టిచ్ అనేది వేసాను, ఇక్కడ ముడి అనేది వేసాను. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇది చూడండి, ఇలా కట్ చేస్తున్నాను కత్తెరతో. ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా అనేది ఆ రౌండ్ అంతవరకు వచ్చేసింది. ఆ రౌండ్ వచ్చేసిన తర్వాత దాన్ని సరి చేసుకుని ఇలా మీరు నీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ పూసలు అనేవి వేయాలి. దగ్గర ఆనిచ్చి వేస్తే సేమ్ అనేది అయిపోతుంది. ఎలా అంటే చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా నీట్గా ఆ పూసలు అనేవి వేసుకుంటేనే మీకు ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. వర్క్ అనేది మీకు కరెక్ట్గా సేమ్ అయిపోతుంది. చూడండి, పూసలు అనేవి ఎలా వేస్తున్నాను చూసారా. మీరు అనేది నీట్గా ఈ గ్యాప్ అనేది ఎక్కడ తగ్గించకుండా నీట్గా అవుట్లైన్ అనేది పూసలు అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి ఇక్కడ. ఇప్పుడు ఫైనల్గా అనేది ఈ వర్క్ అనేది ఇక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ కూడా చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు, ఇది వర్క్ అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. ఇలా అనేది ప్రతి మ్యాంగో కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకోండి. ఇలా చూడండి, ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఆ తర్వాత పూసలు అనేవి అవుట్లైన్ కుడితే మీకు సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. నేను ఎందుకు ఒక మ్యాంగో అని చూపిస్తున్నా అంటే టైం టేకింగ్ అనేది చాలా ఉంది కాబట్టి ఈ వీడియో లాంగ్ అవ్వకూడదని చెప్పి ఉద్దేశంతోనే ముందు ఒక మ్యాంగో అనేది చూపించేస్తున్నాను. ఒకసారి గమనించండి జాగ్రత్తగా, మీకు అర్థమైపోయింది. ఇలా అనేది లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఫైనల్గా దీనికి పూసలు అనేవి అవుట్లైన్ అనేది కుడితే సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అవుతుంది అనేది కూడా మీకు పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు చూడండి. చూడండి, ఇక్కడ కేవలం ఏంటంటే ఇవి ఆకులు అనేవి అవుట్లైన్తో ఫినిషింగ్గా నింపడం జరిగిందనమాట. కేవలం మీకు ఆ ప్రింట్ లోపలే మాత్రమే ఈ అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత నిండుగా ఆ తర్వాత ఏంటంటే దీనికి ఒక అవుట్లైన్ అనేది వస్తుంది. ఆ అవుట్లైన్ వల్లే ఈ ఆకులు అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఆ ఫోటోలు ఎలా ఉన్నాయో అలా అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మ్యాంగోలోకి వెళ్దాం. చూడండి, మ్యాంగో అనేది నీట్గా ఒక్కొక్క పూస అనేది సన్న పూసలు అనేవి తీసుకుని ఆ షేప్ అనేది కరెక్ట్గా ఆకారం అనేది నీట్గా చేసుకుంటూ వెళ్తేనే, ఒక్కొక్క పూసకి అవుట్లైన్ వేస్తేనే ఆ ఫినిషింగు ఆ వర్క్ అనేది వస్తుంది. అది గమనించాలి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే మీరు ప్రతి దానికి కూడా చూడండి, నీట్గా అనేది రెండు రెండు పూసలు కూడా వేసుకోవచ్చు. కానీ అయినప్పటికీ కూడా ఒక్కొక్కటి వేస్తే మాత్రం షేప్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క దానికే అవుట్లైన్ వేయండి. ఒక్కొక్క పూసకి స్టిచ్ అనేది వేయడం వల్ల ఖచ్చితంగా మీకు చాలా బాగుంటుంది వర్క్ అనేది. చూడండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో వచ్చే వీడియో చూడండి, మీకు పూర్తిగా దాని గురించి వివరాలు అనేవి తెలుస్తాయి. ఖచ్చితంగా మీ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా, fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది 1 ఇయర్ ఆఫర్ అనేది 2600కి 1 ఇయర్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి. అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. 100% గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట.
నా దగ్గర 8099158300, ఓకేనా? నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్ చేసేయాలి.
చూడండి, ఇలా అనేది
చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ 199 అని కనిపిస్తుంది చూసారా? 1999 అనేది కనిపిస్తుంది చూసారా? ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ అనమాట. 1 ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ వర్క్స్, ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి. ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి, తర్వాత స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది కొట్టి, తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా? ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి WORK అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కోర్స్ అనేది ఇది 2000 రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ 2000 రూపాయలు, 1999 అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
my dear friends, ఈ క్లాస్ అనేది 6th క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా
5 నుంచి 4, 5, 6 ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి.
చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది.
చూడండి
తర్వాత ఏం
చూడండి చూడండి, ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా, ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి, నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, క్లాస్ 5 అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూజ్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూశారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూశారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, 1999కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, 100% గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు అనేది జర్దోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం 1999కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.